Hi friends, welcome to my channel SR local vlogs. భయ్యా, మీరు చూసుకున్నట్లయితే ఈ గత 3-4 రోజుల నుంచి ఏమి అన్నమయ్య జిల్లాలోని పుంగనూరు దద్దరిల్లిపోతుంది. ఒక్క పుంగనూరు అనే కాదు, చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాలు కూడా భగ్గుమన్నాయి. అసలు ఏంటి సంగతి అని అనుకుంటున్నారా? చెప్తాను భయ్యా. డీటెయిల్స్లోకి పోతే అస్ఫియా అనే ఈ పాప కేవలం 7 years old, 7 ఏళ్ల ఈ పాప మిస్సింగ్ కేసు అనమాట. సో కరెక్ట్గా 29వ తేదీ సాయంత్రం 7 గంటల నుంచి ఈ పాప కనిపించకుండా పోయింది. సో పాప కనిపించకుండా పోయింది కాబట్టి పోలీసులు కంప్లైంట్లు అవన్నీ జరిగినాయి. కరెక్ట్గా 3 రోజుల తర్వాత ఏంటంటే ఆ పాప ఒక చెరువులో శవమై తేలింది. సో ఆ నీళ్ళన్నీ బాగా బాడీలోకి పోయి బాగా ఉబ్బిపోయింది అనమాట. బాడీ మొత్తం ఉబ్బిపోయింది. సో ఇది చాలా బాధాకరమైన విషయము. 7 ఏళ్ల పాపను ఎవరు చంపింటారు అనేది ఒక పెద్ద మిస్టరీ లాగా అయితే మారింది ఇప్పుడు. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే అంత చిన్న పాప, ఇంకా ప్రపంచాన్ని కూడా సరిగ్గా చూడలేని ఆ పాప, కేవలం 7 ఏళ్ల చిన్న పాప. ఈ ఒక్క వీడియో చూడండి మీరు, క్లిప్ పక్కన ప్లే అవుతుంది. చూసినారు కదా ఎంత ముద్దుగా మాట్లాడుతుంది. ఈ పాపని చంపాలని ఎవరికి అనిపించింది, ఎవరు చంపింటారు, అసలు ఏం జరిగింది? స్టోరీలోకి వెళ్తే కరెక్ట్గా 29వ తేదీ ఆదివారం రోజు ఈ ఫ్యామిలీ వాళ్ళందరూ కలిసి కూడా ఆ పాప వాళ్ళ ఫాదరు మదరు అందరూ కూడా కలిసి ఒక మ్యారేజ్కి అటెండ్ అయినారు. సో పుంగనూరులో ఒక మ్యారేజ్కి అటెండ్ అయినారు. సో ఆ మ్యారేజ్ అయిపోయిన తర్వాత లంచ్ చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ ఫాదర్, ఈ పాప వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక బిజినెస్ మ్యాన్ అనమాట. సో రియల్ ఎస్టేట్ కానీ ఇంకా వేరే వ్యాపారాలు చేస్తూ ఉంటారు. సో ఆయన వచ్చేసి మదనపల్లిలో కొంచెం వర్క్ ఉంది కాబట్టి మదనపల్లికి రావడం జరిగింది. సో వాళ్ళ బ్రదర్ మదనపల్లిలో వదిలిపెట్టేసి మళ్ళీ వెళ్ళిపోయారు. సో ఇంకా బంధువులందరూ ఎక్కడికక్కడ వెళ్ళిపోయినారనమాట. వెళ్ళిపోయిన తర్వాత అస్సలు గేమ్ ఇక్కడే స్టార్ట్ అయింది. పాప ఇంకా వేరే పిల్లలు కూడా అందరూ కూడా వీధిలో కలిసి ప్రతిరోజు ఆడుకునేవాళ్ళు. సో కానీ పాప పక్కింట్లో ఉంటూ అప్పుడప్పుడు పక్కింట్లో కూడా వెళ్తూ ఉంటుంది. సో ఆ పాల ప్యాకెట్ తీసుకొని రావడము, షాప్కి వెళ్ళేసి ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటా హ్యాపీగా నవ్వుకుంటా సరదాగా గడిపేది. అలాంటి పాప ఏడైనా కూడా ఇంటికి రాలేదు. అసలు ఏం జరిగింది? సో వాళ్ళ అమ్మ వాళ్ళు వెతకడం మొదలుపెట్టారు. పక్కింటికి వెళ్ళారు, పాప ఉందా? లేదు. ఎక్కడ పోయింది? తెలీదు. 7 గంటలకు ఉన్న పాప 7:15కి, అంటే 7:15 కనపడకుండా పోయింది. ఆ 10-15 నిమిషాల్లో ఏం జరిగింది? ఇంటి దగ్గర ఫాదర్ లేడు, ఫాదరు బిజినెస్ పని మీద మదనపల్లికి వచ్చారు. సో ఆ 15 నిమిషాల్లో ఏం జరిగింది? మొత్తం వాళ్ళ బంధువులకి వాళ్ళకి వీళ్ళకి అందరికీ ఫోన్లు చేసి పిలిపించేశారు. ఆల్మోస్ట్ వాళ్ళ ఫాదరు ఊరికి చేరే లోపు ఒక 200-300 మంది అక్కడ గుమికూడి వెతకడం మొదలుపెట్టారు. రాత్రంతా వెతికారు, నిద్రపోలేదు, తిండి హారాలు లేవు. చిన్న పాప ఏమై ఉంటుంది అనే ఒక టెన్షను, ఎప్పుడు ఏ వార్త వినాల్సి వస్తుందో అనే ఒక టెన్షను. సో వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి ఏం చేతులు కాళ్ళు ఆడడం లేదు. సో మొత్తం పుంగనూరు వెతికారు. ఇమీడియట్గా పోలీసులు పిలిపించారు.
దాని తర్వాత స్నిఫర్ డాగ్స్ అవి ఇవి ఉంటాయి కదా, వాళ్ళని పిలిపించారు. మొత్తం పుంగనూరు వెతికారు, కనపడలేదు. దాని తర్వాత మరుసటి రోజు ఇంకా ఘోరంగా పిన్ టు పిన్ వెతికారు, కనపడలేదు. కరెక్ట్గా 3 రోజుల తర్వాత పాపది బాడీ చెరువులో కనిపించింది. సో అప్పటికే వీళ్ళ ఫాదర్ వాళ్ళు, పోలీసు వాళ్ళు అక్కడ చేరే వరకు సుమారు ఒక 10,000 మంది జనాభా అక్కడ గుమికూడారు. అంతలా ఈ న్యూస్ హైలైట్ అయిపోయింది. ఒక్క పుంగనూరులోనే కాదు, మదనపల్లి, యావత్ అన్నమయ్య డిస్టిక్ మొత్తం ఉలిక్కి పడింది. 6 ఏళ్ల ఒక పసి పాప దారుణంగా చంపేశారంటే ఇది మానవత్వానికే ఒక సిగ్గుచేటని చెప్పుకోవాలి. నిజంగా మనం ఇంత క్రూర మృగాలు ఉన్న ఏరియాలోనే మనము కూడా బతుకుతున్నామా, వాళ్ళతోనే ఉంటున్నామా అర్థం కావడం లేదు. చిన్నపిల్లల్ని బయట పంపించాలంటే భయం. ఎందుకు అసలు అంత చిన్న పిల్లని చంపాల్సిన అవసరం ఏముంది? పాత కక్షలా లేకపోతే ఇంకా వేరేనా? అంత చిన్న పాప ఎవరికి హర్ట్ చేస్తుంది? ఎందుకు ఈ విధంగా చేశారు? ఏదైతే చేశారో అది చెయ్యకూడని తప్పు చేశారు. సో నిందితులు ఇప్పటివరకు అయితే దొరకలేదు, ఖచ్చితంగా దొరుకుతారు. ఎందుకంటే ఇది మొత్తం యావత్తు రాష్ట్రానికి సంబంధించిన విషయము. చాలా ఎక్కువ సంఖ్యలో ప్రతి ఒక్క ముస్లిం కానీ, హిందూ కానీ, క్రిస్టియన్ వీళ్ళందరూ కూడా ఏకమయ్యి ర్యాలీలు అయితే నిర్వహిస్తున్నారు. నిన్న చూసుకున్నట్లయితే మన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు శుక్రవారం నమాజ్ తర్వాత పెద్ద ఎత్తున ర్యాలీ చేశారు. ఖచ్చితంగా దోషులకి ఉరి శిక్ష అయితే పడాలి. ఆ ఉరి శిక్ష ఎట్లా ఉండాలంటే తప్పు చెయ్యాలన్న ఆలోచన వచ్చినోడికి కూడా ఉచ్చపడాలి. ఆ విధంగా శిక్షలు అయితే అమలు చెయ్యాలి. కానీ చిన్న పాప, ఆ చిన్న పాప ఏం చేసిందని ఆ పాపని చంపారు, తీసుకొని వెళ్ళి చెరువులో పడేశారు అని చెప్తున్నారు కొంతమంది. ఆ పాపకి ఈత రాదు, చాలా చిన్న పాప, నీళ్ళంటే భయం. కానీ దుండగులు ఎందుకు ఇలా చేశారనేది అర్థం కావడం లేదు. బట్ ఆ దుండగులు గుండెల్లో రైళ్లు పరిగెత్తే సమయం అయితే ఆసన్నమైంది. పోలీస్ శాఖ మొత్తం అప్రమత్తమైంది. వేట మాత్రం కొనసాగుతానే ఉంది. ఎప్పుడు ఏ క్షణంలో పట్టుకుంటారో తెలియదు. తొందరలోనే హంతకులు అనే వాళ్ళు దొరుకుతారు, దొరకకుండా ఎక్కడికి పోరు. కానీ దొరికిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళు ఎంత పెద్ద తప్పు చేశారనేది. ఎందుకంటే చిన్న పాప కాబట్టి చాలా పెద్ద తప్పు చేశారు వీళ్ళు. సో అందుకే భయా జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లలు కానీ, ఆడపిల్లలు కానీ, మగపిల్లలు ఎవరున్నా కూడా బయటకి పంపించొద్దండి. నా సలహా ఏంటంటే, మీరు ఎన్నో డబ్బులు ఖర్చు పెడతా అంటారు, ఒక సీసీ కెమెరా పెట్టండి, ఇంటి ముందరే ఒక సీసీ కెమెరా పెట్టండి, కుదిరితే వీధిలో కూడా సీసీ కెమెరా పెట్టండి. మీ ఇంటి ముందరికి మీ పక్కింట్లోకి ఎవరు వచ్చినా పోయినా కూడా మొత్తం రికార్డ్ అవుతుంది. సో అదే ఒక ఆయుధంగా మారుతుంది. ఈ రోజున హంతకులు అంత సులువుగా పాపను ఎత్తుకొని వెళ్ళిపోయినారంటే అది చిన్న విషయం కాదు. అదే ఒక సీసీ కెమెరాలు అవి ఇవి ఉండింటే పక్కాగా అయితే వితిన్ సెకండ్స్లో అయితే హంతకులు ఎవరనేది పసిగట్టిండొచ్చు. సో అది భయ, కుదిరితే 2000 3000 పెట్టి సీసీ కెమెరాలు పెట్టించండి, అప్రమత్తంగా ఉండండి. ఇలాంటి సమస్యలు మళ్ళీ మళ్ళీ రాకూడదు.
ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది భయ, హంతకులు అయితే తొందరగా అతి తొందరలో అయితే దొరుకుతారు. వాళ్లకు కఠిన శిక్షలు అయితే కంపల్సరీ పడేలాగా మనమందరూ కూడా చూడాలి. ఎందుకంటే అస్ఫియా మన ఇంటిలోని పాప అని మనం అనుకుందాం. మన పిల్లలకి ఏమైనా అయితే మనకి ఎట్లా ఉంటుంది, గుండె పగిలిపోతుంది. అలాంటి వాళ్ళ కన్న తల్లిదండ్రులు ఎలా ఉంటారు భయ్య చెప్పండి, ఆలోచించండి. అందుకే భయ్య చిన్న పాప కాబట్టి శిక్ష మాత్రం చాలా దారుణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అది భయ్య, ఈ వీడియో అయితే చాలా బాధతో చేస్తున్నాను. నాకు 4 డేస్ నుంచి అసలు మా మైండ్ లాగా లేదు. తినాలన్నా కూడా ఆ పాప గుర్తొస్తూ ఉంటుంది. ఆ పాప వీడియోస్ అన్నీ నాకు వాట్సాప్లో వస్తున్నాయి. చాలా బాధపడుతున్నాను. సో అది భయ్య, ఈ వీడియో మ్యాక్సిమం షేర్ చేయండి. వాళ్ళు దొరికే వరకు షేర్ చేయండి. దొరికిన తర్వాత వాళ్ళకు శిక్ష పడే వరకు షేర్ చేయండి భయ్య. అది భయ్య, వీడియో అయితే ఇంకటితో ఎండ్ చేస్తున్నాను. ఓకేనా? జై హింద్.